Peddapalli జిల్లాలోని ప్రజలకు పీఎం సూర్యఘర్ పథకంపై అవగాహన కల్పించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. సోలార్ విద్యుత్పై సమీకృత జిల్లా కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ తెలంగాణ రెడ్కో ద్వారా పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన పథకం అమలు చేస్తున్నామని, ఈ పథకం క్రింద ప్రజలు స్వచ్ఛందంగా ఇంటిపై రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటే ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని అన్నారు. ఇంటిపై 2 kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే 150 యూనిట్ల వరకు, 3 kilo watt roof top solar plant ఏర్పాటు చేసుకుంటే 300 యూనిట్ల వరకు ప్రతి నెల ఉచితంగా విద్యుత్ పొందవచ్చునని అన్నారు. ఇంటిపై ఏర్పాటు చేసుకునే రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్కు ప్రభుత్వం సబ్సిడీ అందిస్తుందని.
ఇదంతా అయిపోయినాయి. ఆఖరికి ఏం జరిగింది, అందులో ఒక పోలీస్ వాళ్ళ రిలేషన్ ఎవరో సలహా ఇస్తే ఒక లంబడాయన పెట్టుకున్నాడు. అక్కడ పాలకి ఇచ్చారు కూడా. పాలకి ఇస్తే ఆయన జస్ట్ పాలు కోసం, ఎందుకంటే కేసు కోసం పాలు ఇచ్చాడు. వాస్తవం చెప్పాలంటే పాలు కిషన్ నాయక్ అని ఇచ్చి ఆయన ద్వారా తమ్ముని మీద అలా కేసు పెట్టించాడు. తీరా నేను మా సీఐ గారు మా ఎస్ఐ గారు పోతే అసలు ఇష్యూ లేదు. చిన్న ముచ్చట తొవ్వది, ఇద్దరు కలిసి కూర్చుంటే అయిపోతుంది, పెద్ద మనుషులు కూడా సంబంధం లేదు. అక్కడ కూర్చొని ఆ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి ఏదైతుందో అది సెటిల్ చేసినాం, ఓపెన్ చేసినాం సార్ పోలీస్ పరంగా. ఇద్దరు అన్నదమ్ములకు ఓపెన్ చేసినాం. ఈయన కూడా చెప్పినాం ఇది తప్పు, కరెక్ట్ కాదు, రేపు పొద్దున చూస్తారు కూడా వేరే అర్థం పోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది సార్. వాస్తవంగా సార్ అని చెప్పి వాళ్ళు ఒప్పుకున్నారు. ఇష్యూస్ అంటే కొన్ని తెలియక కొంత.
అంటే మనకేమంటున్నాంటే నేను అనేది సరే ఇప్పుడు.